నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఇప్పుడు ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ కాబోతున్నాయో ఆ ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఎవరికి దక్కబోతుంది, మరీ ముఖ్యంగా Congress పార్టీకి ఎన్ని దక్కబోతుంది అనే ఒక చర్చ, ఆసక్తి, ఉత్కంఠ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే బయట జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటంటే Congress పార్టీకి నాలుగు, బీఆర్ఎస్ పార్టీకి ఒకటి లభించే అవకాశాలు ఉన్నాయి అని తెలుస్తుంది. కానీ సీన్ కట్ చేస్తే కొంత ఒక సరికొత్త రాజకీయం, సరికొత్త అంశాలు తెర మీదకి వస్తున్నాయి. అంటే వాస్తవానికి తెలంగాణలో Congress, సిపిఐ ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయో ఆ రెండు పార్టీల మధ్య పొత్తు కంటిన్యూ అవుతూ ఉంది. అంటే భాగస్వామ్య పార్టీలుగానే ప్రభుత్వంలో కొనసాగుతుంది. సో ఇప్పుడు గత అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్నటువంటి ఆ రెండు పార్టీలు ఎన్నికల బరిలో నిలిచాయి. అయితే పొత్తులో భాగంగా కొత్తగూడెంతో పాటుగా మునుగోడు సీటు కూడా సిపిఐ పార్టీకి అప్పట్లో ఎన్నికల సమయంలో కేటాయించారు. వీటితో పాటుగా ఓ ఎమ్మెల్సీ సీట్ని కూడా ఇస్తామని అంగీకారం చేసుకున్నారు కూడా రెండు పార్టీల మధ్య. కానీ అప్పటి వరకు బీజేపీలో కొనసాగినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి Congress పార్టీలో చేరడంతో మునుగోడు సీట్ను కూడా ఆయన కేటాయించారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి Congress పార్టీ. ఆ సమయంలో సిపిఐ కొంత త్యాగం చేయాల్సి వచ్చింది. కానీ మునుగోడును వదిలేసుకున్నందుకు మరో ఎమ్మెల్సీ ఇస్తామని కూడా Congress పెద్దలు ఆనాడు హామీ ఇచ్చినట్టుగా ప్రచారం జరిగింది. అందరూ ఊహించినట్టుగానే రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి రావడంతో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. దీంతో ఇప్పుడు ఎమ్మెల్సీ సీట్ల పంపకాలపై సీఎంను కలిసినటువంటి సిపిఐ నేతలు పలుసార్లు చర్చలు కూడా జరిపారు. సో ఇప్పుడు ఈ చర్చల్లో ఎమ్మెల్యే కోటాలో కొంత ఎమ్మెల్సీలను భర్తీ చేద్దామని రేవంత్ రెడ్డి వాళ్ళకు హామీ ఇచ్చినట్లుగా కూడా కొంత తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతుంది. ఇక రాష్ట్రంలో త్వరలోనే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి సీట్లు ఐదు ఖాళీ కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే షెడ్యూల్ విడుదలైంది, నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఇందులో రెండు సీట్లు ఇవ్వాలని సిపిఐ పట్టుబడుతున్నట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఇప్పుడు గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా రెండు సీట్లు కేటాయించి కేవలం ఒక్క సీటుకు మాత్రమే మా పార్టీకి ఇచ్చారని కూడా సిపిఐ కొంత అలుగుతోందట. కనీసం పెద్దల సభకైనా ఇద్దరు నేతలను పంపించాలని సిపిఐ కోరుతున్నట్లు సమాచారం. కానీ ఇప్పుడు రెండు సీట్లను ఇచ్చేందుకు Cm Revanth Reddy సిద్ధంగా లేనట్టు కూడా కొంత చెప్తున్నారు. ఒక్క సీట్ అయితే ఇవ్వగలుగుతాం కానీ రెండు సీట్లు ఇవ్వడం అసాధ్యమని రేవంత్ రెడ్డి తేల్చి చెప్పినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం Congress పార్టీలో కూడా ఆశావాహులు పెద్ద ఎత్తున ఉండటం ఎక్కువగా ఉన్నందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా స్పష్టం చేస్తున్నారు కొంత Congress పెద్దలు. అయితే Cm Revanth Reddy నిర్ణయంతో కొంత కంగు తిన్నటువంటి సిపిఐ పెద్దలు కూడా ఢిల్లీ వెళ్లే ఆలోచనలో ఉన్నట్టు రాహుల్ గాంధీ దగ్గరే కొంత అధిష్టాన పెద్దలతోటే తాడోపేడు తేల్చుకుందామని కూడా డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు వచ్చే నెలలో ఖాళీ అయ్యే ఎమ్మెల్సీ సీట్ల కోసం Congress నేతలు ఇప్పటి నుంచే పెద్ద ఎత్తున పార్టీలో కుస్తీ పడుతున్నారు. మార్చి నెలలో ఐదుగురు ఎమ్మెల్సీ పదవులు కొంత ఆ పదవి కాలం ముగుస్తోంది. ఈ సీట్లలో నాలుగు సీట్లు ఖచ్చితంగా Congress పార్టీకి దక్కుతుండగా ఒక్క సీటు మాత్రమే ప్రతిపక్ష బీఆర్ఎస్ దక్కబోతున్న ప్రచారం జరుగుతోంది. అయితే నాలుగు సీట్ల పైన కూడా పోటీ చేసే విషయంలో మాత్రం Congress నేతల మధ్య తీవ్రమైనటువంటి పోటీ ఉన్నట్లు సమాచారం. ఇందుకు ఎస్సీ, బీసీ, మైనారిటీ, ఓసీ వర్గాలకు చెందినటువంటి నేతలు ఇప్పటికే పెద్ద ఎత్తున లాబింగ్ మొదలుపెట్టినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. పలువురు అయితే మాత్రం ఏకంగా ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకొని కొంత లాబింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ అంశాలన్నీ పరిశీలించినటువంటి Cm Revanth Reddy ఒక్క సీటు ఇచ్చేందుకు మాత్రమే సిపిఐకి అంగీకరించినట్టుగా తెలుస్తుంది. సో భవిష్యత్తులో మాత్రం న్యాయం చేస్తామని హామీ కూడా సిపిఐకి ఇస్తున్నట్టు చెప్తున్నారు. కానీ ఈ విషయంలోనే సిపిఐ నేతలు మాత్రం సస్యమేరా అంటున్నారు, ఒప్పుకునే పరిస్థితి లేదంటూ కూడా తేల్చి చెప్తున్నారు. సో ఇప్పుడు మరో ఎమ్మెల్సీ సీటు కోసం మరో రెండేళ్లు ఆగాల్సినటువంటి అవసరం తమకేంటని సిపిఐ నేతలు ఇవాళ Congress పార్టీని ప్రశ్నిస్తున్నారు. మొత్తం మీద రెండు పార్టీల మధ్య చర్చలు కొలిక్కి రాకపోవడంతో Congress పెద్దలు ఢిల్లీ ఏఐసిసి పెద్దల కోర్టులో వేసేందుకు Cm Revanth Reddy, సిపిఐ నాయకులందరూ కూడా కొంత వేస్తున్నట్టు సంగతి. ఇక మరోవైపు ఏంటంటే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో సిపిఐతో కుదుర్చుకున్నటువంటి పొత్తులో భాగంగా వారికి ఒక ఎమ్మెల్సీ ఇస్తామని కూడా కొంత అప్పట్లోనే పీసీసీ చీఫ్ హోదాలో Cm Revanth Reddy హామీ ఇచ్చారు. కాబట్టి అందులో భాగంగా ఇప్పుడు ఆ హామీని అమలు చేయాలంటూ సిపిఐ, సిపిఎం నేతలు కూడా కొంత ఒత్తిడి పెంచుతున్నారు. సో ఇప్పుడు ఆ ఒక్క ఎమ్మెల్సీ సీటు మరి సిపిఐకి ఇస్తారా లేదా అనేది కూడా కాంగ్రెస్లో తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారుతుంది. ఇదే సమయంలో సిపిఐతో పాటుగా మజ్లీస్ పార్టీ కూడా కొంత రేస్లోకి వస్తోంది. తీవ్రమైనటువంటి పోటీ ఎమ్మెల్సీ స్థానం మీద కొంత కోరుతోంది Congress పార్టీని. సో ఆ దిశగా చర్చలు కూడా జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఎంఐఎం పట్ల Congress పార్టీ కూడా పూర్తి సానుకూలంగా ఉంది. అయితే ఆ పార్టీ ఎవరైతే ఎంఐఎం కూడా తమ సిట్టింగ్ సీట్ను తమకే ఇవ్వాలనే డిమాండ్ కూడా Cm Revanth Reddy పైన ఒత్తిడి చేస్తున్నట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉందంటే అంశం మీద కూడా కొంత పీసీసీలో జోరుగా చర్చ కూడా నడుస్తుంది. సో ప్రస్తుతం నాలుగు ఎమ్మెల్సీలకే కొంత కాంగ్రెస్లో పోటీ తీవ్రంగా ఉన్న పక్షంలో ఇటు సిపిఐకి ఒక సీటు, ఇటు మజ్లీస్కి మరో సీటు ఇచ్చేస్తే కాంగ్రెస్కి మిగిలేదు కేవలం రెండు ఎమ్మెల్సీలు మాత్రమే. ఇప్పుడు Congress పార్టీ ఆ రెండు ఎమ్మెల్సీలతో సరిపెట్టుకుంటుందా అనే చర్చ కూడా గాంధీ భవన్లో జోరుగా సాగుతుంది. ఈ విషయంలోనే ఇటు హైకమాండ్, ఇటు Cm Revanth Reddy కొంత తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు భవిష్యత్తులో రాజకీయంగా నిర్ణయం తీసుకోవటమే కొంత కీలకంగా మారబోతుంది. మొత్తం మీద ఐదు ఎమ్మెల్సీలు ఖాళీ అయినా బీఆర్ఎస్కి ఒకటి దక్కిన కాంగ్రెస్కి అధికార పార్టీకి దక్కడం మాత్రం కేవలం రెండు ఎమ్మెల్సీ స్థానాలు మాత్రమే అంటూ కూడా తెలుస్తుంది. అయితే చేంతాడంత లిస్టు ఆస్పిరెంట్స్ చాలా ఎక్కువ మంది స్పష్టంగా కనిపిస్తున్నారు. మరి ఎవరెవరికి దక్కుతుంది, ఎవరు అదృష్టం ఎట్లా ఉంది, మరి పార్టీకి కాంగ్రెస్కి నిజంగానే రెండు సీట్లు దక్కుతాయా, లేదంటే సిపిఐకి ఒకటి కేటాయిస్తుందా, ఎంఐఎంకు కేటాయిస్తుందా, లేదంటే నాలుగు కాంగ్రెస్సే తీసేసుకుంటుందా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more please watch hashtag.